నమస్కారం, JotibaTV News కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. నడి రోడ్డుపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హల్చల్, తనను చంపేందుకు కుట్ర జరుగుతోందన్న దువ్వాడ. సింగరేణి కార్మికులపై నిర్లక్ష్యం తగదు, మెడికల్ బోర్డు తీరుపై హరీష్ రావు ఆగ్రహం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటల సమయం. పసిడి ప్రియులకు మరో బిగ్ షాక్, భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు. వైసీపీ సీనియర్ నేతలు మాజీ మంత్రులు ధర్మాన కృష్ణదాస్, ధర్మాన ప్రసాదరావులపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సంచలన ఆరోపణ చేశారు. ఈ సందర్భంగా జాతీయ రహదారిపై నిలబడి వీడియోను దువ్వాడ విడుదల చేశారు. సోషల్ మీడియా వ్యాఖ్యల తర్వాత తనపై దాడికి కుట్ర చేశారని తెలిపారు. కింజరపు ధర్మాన ఫ్యామిలీల మధ్య అండర్స్టాండింగ్ పాలిటిక్స్ నడుస్తున్నాయంటూ ఆరోపించారు. నిమ్మారకు చెందిన కింజారపు అప్పన్న చెప్పొద్దంటూ ఆడియో విడుదల చేశారు. ఈ రోజే రేపో దాడి జరిగే అవకాశం ఉందంటూ బెదిరిస్తే భయపడేది లేదని శ్రీనివాస్ అన్నారు. అయితే కింజారపు అప్పన్న మాటల రికార్డింగ్ మీడియాకు దువ్వాడ శ్రీనివాస్ వెల్లడించారు. ఈ ఘటనపై శ్రీకాకుళం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయబోతున్నట్టు తెలిపారు. ఇక వైరల్ ఆడియోతో జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు చెలరేగుతున్నాయి. నాకేం జరిగినా ధర్మాన సోదరులే బాధ్యతని దువ్వాడ అన్నారు. ఇక జిల్లాలో కాళింగ వర్సెస్ వెలమ వేడి మధ్య కొత్త రాజకీయం హీటెక్కుతోంది.
ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నరసన్నపేట కానీ లేదా నిమ్మాడ కానీ, ఇది నిమ్మాడ హైవే ఎగ్జాక్ట్. మరి మంత్రి అచ్చెన్నాయుడు వాళ్ళ ఊరు నరసన్నపేట అంటే కృష్ణదాసు వాళ్ళ ఊరు. మరి కృష్ణదాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు, ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, మీరేం చేస్తారో, నేను ఈ రోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్ లో ఇంచుమించు 11:30 అవుతుంది, మరికొద్ది దూరంలోనే టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను, మీరు వచ్చే రాజకీయాల్ని బయట పెట్టాను, మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టాను, మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టాను. అంత మాత్రం చంపేస్తారా?
ఓకే, చంపేస్తే దువ్వాడ శ్రీనివాస్ అదిరిపోతాడని, బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు. దయచేసి రావద్దు, అలా వెళ్ళిపోమని హైదరాబాద్, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని, రావద్దని. అందుకే ఆపాను, ఇక్కడ కారు ఆపాను, ఇక్కడ నిలబడ్డాను. ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను. ఒక 1 or 2 hours wait చేస్తాను ఇక్కడే. వాళ్ళకి కూడా కబురు పెట్టాను, రండి. మరి పోలీసు వారి దృష్టిలో కూడా ఈ విషయాన్ని నేను పెట్టాలి. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను, అందరి దృష్టిలో పెడతాను, పత్రికాముఖం కూడా విషయం తెలియజేస్తాను. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారట. చూద్దాం, అది కూడా నేను ఇంకా
పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై వేటు పడనుందనే ప్రచారం నేపథ్యంలో ఆయన తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు ఉదయం హిమాయత్ నగర్ డివిజన్ కార్యకర్తలతో ఎమ్మెల్యే దానం నాగేందర్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలే తన బలమని చెప్పారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానంటే దానికి కారణం తన కార్యకర్తలేనని, వారి అండతోనే తాను ధైర్యంగా ముందుకు వెళ్తున్నానని చెప్పారు. ఖైరతాబాద్లో ఉప ఎన్నికొస్తే తాను మరోసారి గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. వ్యక్తిగత విమర్శలు పక్కన పెట్టి అభివృద్ధిపై చర్చకు రావాలంటూ మాజీ మంత్రి కేటీఆర్ కు దానం నాగేందర్ సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మళ్లీ గెలిపించాలా ఓడించాలా అనేది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పారు. రేవంత్ రెడ్డి గెలుపోటముల విషయం తర్వాత చూడొచ్చు, ముందు మీ తప్పులను గుర్తించి సరిదిద్దుకోవాలని కేటీఆర్ హితవు పలికారు. ముఖ్యమంత్రి స్థానానికి గౌరవం ఇవ్వకుండా రేవంత్ రెడ్డిని ఏకవచనంతో సంబోధిస్తూ బీఆర్ఎస్ నాయకులు విమర్శలు చేశారని దానం గుర్తు చేశారు. స్థాయిని మరచి పరుష పదాలతో విమర్శలు చేసినప్పుడు అదే స్థాయిలో ప్రతి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. అదేవిధంగా ఇద్దరు మంత్రులు అవినీతికి పాల్పడుతున్నారంటూ కేంద్ర సహాయ మంత్రి బీజేపీ నేత బండి సంజయ్ చేసిన ఆరోపణలపైన దానం నాగేందర్ స్పందించారు.
ఓడగొడతామని కేటీఆర్ అంటున్నారు.
చూడండి సార్, ఎన్నికలు ఇంకా రావడానికి టైం ఉంది. రేవంత్ రెడ్డిని ఓడగొట్టుడు గెలిపించుడు కాదు. ముందు మనము మన జరిగినటువంటి తప్పులు తెలుసుకోవాలి. మరి ఏదో స్థామెత లేక మనం చేయకూడదు. ఎందుకంటే గురిగింజ కింద ఉన్న మచ్చ ఎవరు తెలియదు, అది ప్రాబ్లం ఉంది. అందుకనే ఇప్పుడే కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిని మనము తప్పుగా మాట్లాడితే ఆ స్థాయి ఉన్న వ్యక్తి కూడా కిందికి వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అందుకనే వీళ్ళే కదా మరి ముఖ్యమంత్రిని ఏకవచనంతో సంబోధించడము, నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఎవరైనా కానీ ఒక స్థాయిలో ఉన్న వ్యక్తికి మర్యాద ఇవ్వడం అనేది అది ప్రజాస్వామ్యంలో అది మన బాధ్యత. అలా కాకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్లనే ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి రాజకీయంగా మీరు అన్ని మీరు చేయొచ్చు. ఆయన కూడా ముఖ్యమంత్రి కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు, మేము చేసిన అభివృద్ధి విషయంలో కానీ మేము ఇచ్చిన మరి పెట్టినటువంటి స్కీమ్స్ మేము జరగలేదు అంటే ఎక్కడైనా సరే ఏ వేదికమైనా ఛాలెంజ్ విసురుతున్నాడు. కాబట్టి ఆ ఛాలెంజ్కు యాక్సెప్ట్ చేయకుండా మనం ఏకవచనంతో ముఖ్యమంత్రిని తిట్టడం వల్లనే ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మీరు అభివృద్ధి విషయంలో ఇచ్చినటువంటి స్కీమ్స్ ఏవైతే గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ గ్యారంటీలు జరగలేదని మీరు అంటారు, జరుగుతున్నాయి అని మేము చెప్తున్నాం. కాబట్టి జరుగుతున్నాయి ఎక్కడ అనేది మీరు చర్చకు వస్తే చెప్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు, మంత్రులు కూడా చెప్తున్నారు. కాబట్టి దాని మీద స్పందిస్తే బాగుంటుంది.
అన్న, ఈ మధ్య బండి సంజయ్ కూడా.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఒక పెద్ద చరిత్రని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. 1966 అక్టోబర్లో అమృతరావు ఏఐసీసీ సభ్యుడు ఢిల్లీ వరకు వెళ్లి నిరాహార దీక్ష చేశారు. బ్రహ్మానందరెడ్డి స్టీల్ ప్లాంట్కు సానుకూలంగా నిర్ణయించారు. సోనియా గాంధీ పార్లమెంట్లో ప్రకటన చేశారు. స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేశారు. స్టీల్ ప్లాంట్ అనేది కాంగ్రెస్ కృషి. 14,000 కోట్ల రూపాయలతో ప్రారంభించిన స్టీల్ ప్లాంట్ ప్రజలకు ఉపాధి కల్పించిందని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్కు స్టీల్ ప్లాంట్ హక్కు అనేది ఒక చరిత్ర. స్టీల్ ప్లాంట్ కోసం వెంకయ్యనాయుడు కూడా మాట్లాడారు. యూపీఏ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను కాపాడుకుంటూ వచ్చింది. ఆనాటి 14,000 కోట్ల సంపద ఇవాళ 2.5 లక్షల కోట్లుగా ఉందని జగ్గారెడ్డి చెప్పారు. ఏపీ ప్రజలు ఏం మైకంలో ఉన్నారు? జగన్, పవన్, చంద్రబాబు ముగ్గురు హీరోల యాక్టింగ్ ఎందుకు గమనించడం లేదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి విమర్శించారు. నేనేమీ ఆంధ్ర ప్రజలను తక్కువ అంచనా వేయడం లేదు. కులాల మీద రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ రాజకీయ నాయకులు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మర్చిపోయారా? ఎందుకు ఈ ముగ్గురు నాయకులను ఎందుకు ప్రశ్నించడం లేదని అడిగారు. ఏపీలో కాంగ్రెస్ ఉండదని తెలిసి కూడా మాట ఇచ్చినందుకు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిందన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత స్టీల్ ప్లాంట్పై మొదటి సంతకం చేస్తారని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వెల్లడించారు.
ఎవరు చంద్రబాబు నాయుడు గారు అటు కూర్చున్నారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ కౌగిలింతలు, ఆ ప్రేమలు అవన్నీ టీవీలలో చూసిన. మరి ఆయన కూడా, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆడ ఉపన్యాసం దంచిండు, అది కూడా ఆయన ఉపన్యాసం విన్నా. మీ టీవీలలో అయితే గంట గంట వేసి ఆ రోజున చూసిన. ఆల్ ఛానల్స్ టీవీలు మారుమోగిపోయినాయి విశాఖ కార్మికుల కోసం ఆయన ఉపన్యాసం దంచితే. ఆయన ఎండగడతా అన్నాడు, పొడుస్తా అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అది అయిపోయింది. మరి ఆయన కూడా డిప్యూటీ సీఎం. అని విచిత్రం ఏంటంటే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ ఐక్యంలో ఉన్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు? ప్రధానమంత్రి 11 years prime minister, Chandrababu Naidu గారు రెండోసారి ముఖ్యమంత్రి, జగన్ గారు ఒకసారి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురు హీరోలు అంటే ఇది యాక్టింగా? ఇంత దారుణమైన యాక్టింగా ఇది? ఇది ఎందుకు గమనిస్తలేరు? ఇది జీవితంతో కూడుకున్న స్టీల్ ప్లాంట్.
హీరోయిన్ల వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తెలుగు చిత్ర పరిశ్రమలో రేపిన దుమారంపై జనసేన పార్టీ ఎమ్మెల్సీ సీనియర్ నటుడు నాగబాబు స్పందించారు. మహిళల దుస్తుల గురించి మాట్లాడడం, వారిపై మోరల్ పోలీసింగ్ చేయడం సరికాదని ఆయన తీవ్రంగా ఖండించారు. తాను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా సాధారణ పౌరుడిగా మాట్లాడుతున్నానని చెప్పిన ఆయన ఈ అంశంపై తన అభిప్రాయాన్ని వెల్లడించారు. మహిళలు ఏ దుస్తులు ధరించాలనేది పూర్తిగా వారి వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన విషయమని నాగబాబు స్పష్టం చేశారు. వారి ఎంపికలపై తీర్పులు చెప్పే హక్కు ఎవరికీ లేదన్నారు. మహిళలపై జరిగే హింసకు, నేరాలకు వారి వస్త్రధారణ కారణం కాదని, పురుషుల క్రూరమైన మనస్తత్వమే అసలైన సమస్య అని ఆయన అన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఎన్నో అధ్యయనాలు మహిళలపై నేరాలకు వారి దుస్తులకు ఎలాంటి సంబంధం లేదని నిరూపించాయని నాగబాబు గుర్తు చేశారు.
మహిళలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత సమాజం, ప్రభుత్వాలపై ఉందని అన్నారు. ఈ సందర్భంగా మహిళలకు నాగబాబు ఒక విజ్ఞప్తి చేశారు. మీకు నచ్చినట్లుండండి, మీకు నచ్చిన దుస్తులు వేసుకోండి. అయితే మన సమాజంలో మహిళల భద్రతపై ఇంకా పూర్తి నమ్మకం ఏర్పడే వరకు మీ భద్రత విషయంలో జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే స్వీయ రక్షణ పద్ధతులు నేర్చుకోండి అని సూచించారు.
అందరికీ నమస్కారం. ఒక జనసేన కార్యకర్తగా కాదు, ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీగా కాదు, లేకపోతే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగా కాదు, ఒక సినిమా మనిషిగా కాదు, ఒక మామూలు హ్యూమన్ బీయింగ్గా నేను ఈ మాట మాట్లాడుతున్నాను. దీంట్లో ఎవరికైనా సరే వివాదాస్పదం చేయాలనుకుంటే అది మీ వ్యక్తిగత ఇష్టం. కానీ ఒక విషయం మాత్రం మీతో స్పష్టంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఆడపిల్లల వస్త్రధారణ మీద చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఓపెన్గా మాట్లాడాలంటే ఈ మధ్యకాలంలో శివాజీ మాట్లాడాడు. Shivaji is not my target. ఒకవేళ అతను ఎవరన్నా సరే శివాజీ నా టార్గెట్ అనుకుంటే అది మీ ఇష్టం. కానీ ఒక టైప్ ఆఫ్ మన సమాజంలో ఒక రకమైన రుగ్మత వెళుతుంది. అదేంటంటే moral policing. It's called moral policing. ఎంత మిత్తులో బతుకుతున్నారంటే సామాన్య జనం చాలామంది ఈ మేల్ చావనిస్టిక్ సొసైటీ, మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం, ఆడపిల్ల ఎలా ఉండాలి, ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలు ఏం మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, దీని మీద ప్రతి ఒక్కడు, అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగ్నెస్ట్ కాన్స్టిట్యూషన్. ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు, ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది మీకు? అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా? దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళ మనసు నుంచి వచ్చింది కాదు, అందరి యాక్సెప్టెన్స్. భర్త ఏమనుకుంటాడో, ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో, ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారనే మాట్లాడే ఆడవాళ్ళే తప్ప ఇన్నర్గా ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం, ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం. ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది, అది ఎలాగైనా ఉండొచ్చు. దయచేసి మన చెల్లెలు, మన తల్లి, మన చెల్లెళ్ళు అందరూ మనవాళ్లే, మన బిడ్డలే. ఆడపిల్ల కాబట్టి ఆ అమ్మాయి ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు.
నేను ఇవాళ మీ అందరి ముందు ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా, నాకేం హక్కు ఉంది, ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకేముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది. అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా, వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం. ఇలా డ్రెస్ వేసుకోవాలి, వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్లాగా ఎలా ట్రీట్ చేస్తారు. సరే, ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్, వాళ్ళు వేసుకున్న
హైదరాబాద్లోని సింగరేణి భవన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మెడికల్ బోర్డు ద్వారా అన్ఫిట్ సర్టిఫికెట్ పొందేందుకు తమ సమస్యలను విన్నవించుకోవడానికి వచ్చిన కార్మికులను లోపలికి అనుమతించకపోవడంపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వినతిపత్రం ఇచ్చేందుకు వచ్చిన కార్మికులను బయటే కూర్చోబెట్టడంపై సింగరేణి సిబ్బందిని ఆయన నిలదీశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ మెడికల్ బోర్డు పనితీరుపై విమర్శలు గుప్పించారు. సింగరేణిలో క్యాన్సర్ బారిన పడినవారు, గుండెకు బైపాస్ సర్జరీ చేయించుకున్నవారు, కాళ్లు కళ్లు దెబ్బతిన్న కార్మికులను కూడా మెడికల్ బోర్డు సభ్యులు ఫిట్గా ఉన్నారని తేల్చడం దారుణమని అన్నారు. బలవంతంగా పనిలోకి శస్త్రచికిత్సల వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తమకు పదవీ విరమణ కల్పించాలని కార్మికులు మొరపెట్టుకున్న అధికారులు కనికరించడం లేదని మండిపడ్డారు. వందలాది మంది తీవ్ర అనారోగ్యంతో బాధపడుతుంటే ఇంత తక్కువ మందిని అన్ఫిట్ చేయడం వెనుక కార్మికులను వేధించడమే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తోందని ఆయన ధ్వజమెత్తారు. తక్షణమే యాజమాన్యం స్పందించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
లేదంటే ఆయన నేను కూడా లోపలికైనా కొంచెం అలా చెప్తే 11 మంది ఉన్నారండి వీళ్ళు.
డిఎస్పీ గారు ఇంకొక ఐదారు వీళ్ళు చూడాలి కదా ఆయన. మేము వచ్చింది వీళ్ళ గురించి. ఏమైందంటే వీళ్ళనే మేము వీళ్ళ గురించి వీళ్ళ బాధ చెప్పడానికి వీళ్ళ తీసుకపోతేనే ఎంపీ గారికి వీళ్ళ గురించి చెప్పడానికి వచ్చాను. మాకు వేరే వీళ్ళని కనిపించి వీళ్ళని తీసుకొని వచ్చి వీళ్ళని ఒకసారి
ఓపెన్
కాలే లేదు, నువ్వు ఫిట్టా?
కాలేదు, కన్ను కనిపించదు, 2 స్టంట్లు పడ్డాయి.
డ్రైవర్ కన్ను లేకుండా చేస్తాడే. క్యాన్సర్.
రెండు కాళ్ళు.
ఒక
Sadanandam state open heart surgery డ్యూటీలో ఉండగానే తను.
ఇవాళ మేము కొంతమంది కార్మికులు తీసుకొని వచ్చి డైరెక్టర్ పా గారిని, గౌతమ్ గారిని కలిసాం. వీళ్ళు పెట్టిందే 2 సార్లు మెడికల్ బోర్డు. ఆ మెడికల్ బోర్డులో కూడా కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయిన వాళ్ళను అన్ఫిట్ చేయాల్సింది పోయి నువ్వు మంచిగున్నావు పోయి పని చేయమంటున్నారు. బైపాస్ సర్జరీ అయింది, కడుపు మొత్తం జీరిండ్రు, క్యాన్సర్ రోగం వచ్చింది, ఒక కాలు తీసేసిండ్రు, 2 కళ్ళు కనబడతలేవు. అటువంటి వాళ్ళను కూడా మెడికల్ బోర్డుకు పోతే కావాలని వాళ్ళని ఇబ్బందులకు పెడుతూ ఆ కుటుంబాలని ఇవాళ మెడికల్గా మీరు ఫిట్ ఉన్నారు పని చేయమని చెప్తా ఉన్నారు. 2 సార్లు బోర్డు పెడితే 55 మంది పోతే 5గురినే మరి మెడికల్లీ అన్ఫిట్ చేసినారు. రెండోసారి 123 మంది పోతే 23 మంది మాత్రమే మెడికల్ అన్ఫిట్ చేసి 100 మందిని మీరు ఫిట్ ఉన్నారు పోయి పని చేయమంటున్నారు. అంటే ఒకటి మెడికల్ బోర్డు పెట్టరు, పెట్టినా ఏడాదికి ఒక్కసారి పెడతారు. అక్కడికి వెళితే కూడా వాళ్ళ దరఖాస్తులను మానవతా దృక్పథంతో పరిశీలించాల్సింది పోయి చాలా దుర్మార్గంగా మెడికల్ ఇన్వాలిడేషన్ను సర్టిఫికెట్ను రిజెక్ట్ చేస్తూ మీరు ఇవాళ ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకే ఆ కార్మికుల్నే తోలుకొని వచ్చినాం. ఇవాళ క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయినటువంటి వాళ్ళను, కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, ఒకవైపు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చేతిలో బ్యాగ్ పట్టుకొని నడుస్తున్నటువంటి వాళ్ళను అసలు మీకు ఎట్లా చేతొచ్చింది, ఎట్లా మనసు వచ్చింది అని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. భట్టి విక్రమార్క గారు మీరే కదా మంత్రి, నువ్వు పెద్ద మాటలు కోటలు దుంకుతాయి నీ, నువ్వు మాది ప్రజాప్రభుత్వం అంటావు. ఇది ప్రజాప్రభుత్వమా? ఇది కార్మిక కంఠ ప్రభుత్వం, కార్మికులను గోసపెట్టే ప్రభుత్వం, ప్రజలను గోసపెట్టే ప్రభుత్వం, మానవత్వం లేని ప్రభుత్వం. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మెడికల్ బోర్డు పెట్టి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇటీవల తన సినిమా దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహిళల వస్త్రధారణపై హీరో శివాజీ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన క్రమంలో తెలంగాణ మహిళా కమిషన్ ఆయనకు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఇవాళ ఆయన బుద్ధభవన్లోని మహిళా కమిషన్ కార్యాలయం చేరుకున్నారు. అనంతరం కమిషన్ సభ్యులు ఆయన విచారించనున్నారు. కాగా దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరో శివాజీ మాట్లాడుతూ హీరోయిన్లు చీరలు కట్టుకోవాలని, సగం సగం బట్టలు వేసుకుంటే సామాన్లు కనిపిస్తాయని, అలాంటి వారిని దరిద్ర అని మనసులో తిట్టుకుంటారని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. దీంతో సింగర్ చిన్మయి, శ్రీపాద, ప్రముఖ యాంకర్ అనసూయ భరద్వాజ్, లక్ష్మీ మంచు, రామ్ గోపాల్ వర్మ వంటి పలువురు సెలబ్రిటీలు శివాజీపై తీవ్రంగా విమర్శలు చేశారు. టాలీవుడ్ మహిళా కమిటీ మాకు ఫిర్యాదు చేయగా విషయం తెలంగాణ మహిళా కమిషన్ వద్దకు చేరడంతో వారు సుమోటోగా కేసు నమోదు చేశారు. అనంతరం చేసిన వ్యాఖ్యలపై హీరో శివాజీ విచారణకు రావాలంటూ నోటీసులు జారీ చేయడంతో ఇవాళ ఆయన కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారు.
ఈజీ మనీకి అలవాటు పడిన కొందరు వ్యక్తులు తప్పుడు మార్గాలు ఎంచుకుంటున్నారు. దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏటీఎం దొంగలు రెచ్చిపోయారు. గంటల వ్యవధిలో 2 ఏటీఎంలకు చోరీకి ప్రయత్నించారు. యంత్రాలు తెరుచుకోకపోవడంతో దుండగులు తగలబెట్టారు. దీంతో 50 లక్షల నగదు కాలిబూడిదైంది. వర్ని చౌరస్తా, వినాయక్ నగర్లోని ఏటీఎంలను ధ్వంసం చేశారు. బైక్పై ఇద్దరు దొంగలు ఏటీఎంలోకి చొరబడగా కారులో మరో ఇద్దరు రెక్కి నిర్వహించారు. సీసీ కెమెరాలో దొంగల దృశ్యాలు రికార్డయ్యాయి. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టినట్టు తెలిపారు.
ये आया, एक कैमरा बंद कर दिया,
एक कैमरा आउटडोर वाला।
दूसरा अंदर आ रहे हैं लोग। ये अंदर आए, सब जगह स्प्रे मार रहे हैं वो लोग,
मुंह पे मास्क लगाया।
मास्क लगा। ये कैमरा पे मास्क कर दिया, कैमरा बंद है।
హైదరాబాద్ నగరాన్ని మరోసారి డ్రగ్స్ మాఫియా ఉలిక్కిపడేలా చేసింది. ముఖ్యంగా సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తుల పేర్లు వరుసగా బయటపడుతుండటంతో ఈ వ్యవహారం మరింత సంచలనంగా మారింది. డ్రగ్స్ రహిత తెలంగాణ లక్ష్యంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ విదేశీ డ్రగ్స్ నెట్వర్క్ మాత్రం కొత్త కొత్త మార్గాల్లో బయటపడుతూనే ఉంది. తాజాగా మాసబ్ ట్యాంక్ పరిధిలో బయటపడిన డ్రగ్స్ కేసు టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ తీవ్ర చర్చకు దారితీసింది. ఈ కేసులో ప్రముఖ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ పేరు బయటపడడం కలకలం రేపుతోంది. సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులు ఈ కేసులో చిక్కుకోవడం ఆందోళన కారణమవుతోంది. మాసబ్ ట్యాంక్ పోలీసులు, తెలంగాణ ఈగల్ టీం సంయుక్తంగా చేపట్టిన ప్రత్యేక దాడుల్లో భారీగా డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ట్రూప్ బజార్ ప్రాంతానికి చెందిన వ్యాపారవేత్తలు నితిన్ సింఘానియా, శ్రేణిక్ సింఘ్వి అనే ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి 43 గ్రాముల కొకైన్తో పాటు MDMA drugs ను స్వాధీనం చేసుకున్నారు. విచారణలో ఇద్దరు వ్యాపారులు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారనే విషయంతో పాటు వారికి నలుగురు రెగ్యులర్ కస్టమర్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ జాబితాలో టాలీవుడ్, బాలీవుడ్లో గుర్తింపు ఉన్న స్టార్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ఉన్నట్లు తేలింది. అతను తరచూ వీరి వద్ద డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో స్పష్టమైంది. ఈ క్రమంలో అమన్ ప్రీత్ సింగ్ కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈగల్ టీం, మాసబ్ ట్యాంక్ పోలీసులు కలిసి నగరంలోని పలు ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే గత ఏడాది కూడా సైబరాబాద్ పోలీసులకు డ్రగ్స్ కేసులో అమన్ ప్రీత్ పట్టుబడి బెయిల్పై బయటకు వచ్చినట్లు సమాచారం.
హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరిగిన నేరాలపై ఇవాళ సిపి సజ్జనార్ వార్షిక నివేదికను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 2024-25లో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో నేరాలు 15% మేర తగ్గాయని తెలిపారు. తెలంగాణలోకి ఇతర రాష్ట్రాల నుంచి దోపిడీ గ్యాంగులు రావాలంటే భయపడుతున్నారని కామెంట్ చేశారు. నగరంలో ఎక్కడ దొంగతనం జరిగినా పట్టుకుంటారనే భావన ఓ రకమైన భయం దొంగల్లో ఏర్పడిందని అన్నారు. ఇక సోషల్ మీడియాలో సైబర్ క్రైమ్పై ప్రజలకు పూర్తి అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. మరో ఎన్ఫోర్స్మెంట్ విభాగం చాలా సమర్థంగా పనిచేస్తోందని సజ్జనార్ అన్నారు.
ఓకే. సరే. అవునమ్మా, చేయాలి. రేపు మళ్ళీ సండే ఎవరు ఉండరు. ఓకే అమ్మా, వచ్చేస్తాను. వచ్చేస్తాను. లేదమ్మా, ఉదయం మార్నింగ్ పోతాను. అవునవును, 1 6 o'clock 7 o'clock మేము తీసుకురాము, మేము లాక్ చెప్పుకుందాం. ఓకే.
ప్రభుత్వాలు మారినా రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనలో ఏమాత్రం మార్పు రావడం లేదు. వైద్య ఆరోగ్య శాఖకు కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నామని లెక్చరర్లు దంచుతున్న అధికార పార్టీ నేతలు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం లేదు. తాజాగా పార్వతీపురం మన్యం జిల్లాలోని కుమ్మలక్ష్మీపురం గ్రామంలో చోటు చేసుకున్న ఘటన ప్రతి ఒక్కరి హృదయాన్ని కలవరిస్తోంది. గ్రామానికి చెందిన 65 ఏళ్ల వృద్ధురాలు రాధమ్మ తీవ్ర అస్వస్థతకు గురైనందున కుటుంబ సభ్యులు ఆమెను చికిత్స నిమిత్తం భద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే వైద్యులు చికిత్స అందిస్తుండగానే ఆమె ప్రాణాలు కోల్పోయింది. అనంతరం రాధమ్మ మృతదేహాన్ని సొంత గ్రామం గుమ్మలక్ష్మీపురానికి తరలించాల్సిండగా ఆసుపత్రి వద్ద అంబులెన్స్ సౌకర్యం అందుబాటులో లేకపోవడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రైవేట్ వాహనం అద్దెకు తీసుకోవడానికి ఆర్థిక స్తోమత లేకపోవడంతో చివరికి చెత్త తరలించే రిక్షాలో రాధమ్మ మృతదేహాన్ని గ్రామానికి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఈ దృశ్యం చూసిన స్థానికులు, సామాజిక కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2025 సంవత్సరంలో కూడా ప్రభుత్వాసుపత్రిలో మృతదేహాలను తరలించడానికి కనీసం అంబులెన్స్ సౌకర్యం లేకపోవడం ఎంత విడ్డూరమని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు రాధమ్మ మృతదేహాన్ని చెత్త రిక్షాలో తరలిస్తున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
తిరుమలలో యాత్రికుల రద్దీ కొనసాగుతోంది. నేడు శ్రీవారి దర్శనానికి 20 గంటల సమయం పడుతోందని టీటీడీ అధికారులు తెలిపారు. తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు యాత్రికులతో నిండిపోయాయి. వెలుపల శిలాతోరణం వరకు క్యూ లైన్లో వేచి ఉన్నట్లు తెలిపారు. యాత్రికులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. నిన్న శ్రీవారిని 72,487 మంది భక్తులు దర్శించుకున్నారు. 29,500 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 4.52 కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు. పసిడి ప్రియులకు మరో బిగ్ షాక్. దేశవ్యాప్తంగా బంగారం, వెండి ధరలు భారీగా పెరిగాయి. తాజాగా కిలో వెండిపై ఏకంగా 22,000 పెరిగింది. దీంతో దేశీయ మార్కెట్లో కిలో వెండి ధర 2,74,000కు చేరుకుంది. వారం రోజుల వ్యవధిలో కిలో వెండి ధర 48,000 పెరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అదేవిధంగా బంగారం ధరలు సైతం విపరీతంగా పెరుగుతున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 1,200 పెరిగింది. దీంతో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,41,220కి చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,100 పెరగడంతో 1,29,450కి చేరుకుంది. ఈ రేంజ్లో పెరుగుతుండడం పసిడి ప్రియులకు ఆనందం ఆవిరి చేస్తోంది. బంగారాన్ని కొనుగోలు చేయాలనుకున్న వారి ఆశలు నిరాశవుతున్నాయి. ధరలు ఈ స్థాయిలో పెరగడం గతంలో ఎన్నడూ జరగలేదు. 2025లో బంగారం ధరలు దాదాపు 70% మేర పెరిగాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.